దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా తెల్లవారుజామున 4 గంటలకి వీడియో చేసి మాట్లాడటం జరిగింది, పెట్టాను. మిత్రులారా, మరి ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే 12వ తారీఖు రక్షణ టీవీ ఛానల్లో బృందంకి సంబంధించిన అభినయ్ దర్శన్ అనేటువంటి ఒక పాస్టర్ గారు ఈ భారతదేశానికి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణకి ఓ ప్రతినిధిగా మాట్లాడుతూ ఉన్నాడు. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు హత్య కేసు విషయంలో ఈ ఆంధ్ర తెలంగాణలో మత కల్లోలాలు, గొడవలు జరిగినాయి. ఇక అలా జరగటానికి వీల్లేదు, మేమే సమాధాన పడుతున్నాం, తగ్గుతున్నాం, ఆ వీడియోలన్నీ కూడా డిలీట్ చేసేస్తాం అని చెప్పి సిగ్నేచర్ స్టూడియో నుంచి కరుణాకర్ సుగుణతో మాట్లాడారు. మాట్లాడితే కరుణాకర్ సుగ్గున కూడా అసలు ఒక రకంగా చెప్పాలంటే జ్ఞానంగా మాట్లాడాడు. వీళ్ళు పాస్టర్లు అయి ఉండి ఈ భారతదేశాన్ని అంతటి కూడా ఈ అభినయ్ దర్శను, వికేఆర్, విజయప్రసాద్ రెడ్డి, జాన్పాలు, మద్దిశెట్టి అజయ్ బాబే ఈ భారతదేశాన్ని అంతటికీ క్రైస్తవులందరికీ వీళ్ళని ప్రతినిధులుగా ఎంచుకున్నట్టు మాట్లాడాడు అభినయ్ దర్శన్ పాస్టర్ గారు. ఆ కరుణాకర్ సుగ్గున అంటున్నాడు, పాస్టర్లు అందరూ కూడా క్రైస్తవ సమాజం అంతా నిన్ను ప్రతినిధిగా ఎంచుకున్నారా అని అడిగితే ఈ నలుగురు పేర్లే చెబుతున్నాడు. నేను అభినయ్ దర్శన్, నేను వికేఆర్, విజయప్రసాద్ రెడ్డి, జాన్పాలు, మద్దిశెట్టి అజయ్ బాబు అనగానే ఆ మద్దిశెట్టి అజయ్ బాబుకు మాట్లాడే అర్హత ఉందా అసలు అని అన్నాడు. అసలు ఈ రక్షణ టీవీ ఛానల్ వల్ల ఈ ఆంధ్ర తెలంగాణ కాదు, భారతదేశమే చాలా క్రైస్తవ సమాజం నష్టపోయింది. వీళ్ళు క్రైస్తవులు కాదు, క్రైస్తవులకిను వీళ్ళకి ఎట్టి సంబంధం లేదు, బైబుల్కి వీళ్ళకి కూడా ఎటువంటి సంబంధం లేదు. ఇంతవరకు ఎంతోమంది తెనాల్లో ఒక 30 సంవత్సరాల క్రితం సిహెచ్ ఫ్రాన్సిస్ గారు యేసుక్రీస్తు శ్రీనివాసుడు తారతమ్యం ఎన్నో బుక్కులు రాశారు. కానీ ఇటువంటి రచ్చ చేయలే ఎవరు కూడా. వాళ్ళు కోర్టులకు వెళ్ళారు, న్యాయ పోరాటాలు చేశారు. కానీ ఇటువంటి ఈ యేసుక్రీస్తు ముసుగులో తోడేళ్ళలాగా తయారయ్యారు వీళ్ళు. చర్చిలో తోడేళ్ళలాగా తయారయ్యారు వీళ్ళు. ఆ రక్షణ టీవీ ఛానల్లో బృందం, ఆ పేర్లు చదువుతున్నాయనండి. ఆ రక్షణ టీవీ ఛానల్లో ముందు కూర్చున్న మొత్తం ఆ టీవీ ఛానల్లో ఉన్న వాళ్ళందరి పేర్లు: జక్కుల బెనహర్ గారు, బీబు గారు, వికేఆర్ గారు, ఈ పగడాల ప్రవీణ్ గారు అంటే హత్య గావించబడ్డాడు కాబట్టి వీళ్ళు చాలామంది ఆ టీవీ ఛానల్లో ఉండి భారతదేశాన్నే కలవరానికి గురి చేశారు. వీళ్ళు మతోన్మాదాన్ని రెచ్చగొట్టారు. అసలు అది ఎప్పుడు కూడా హైందవ సంఘాలు కానీ ఎవరు కూడా ఈ విధంగా యేసు ప్రభుని తిట్టినటువంటి దాఖలాలు ఎప్పుడూ లేవు ఇంత భయంకరంగా. ఈ భారతదేశ వ్యాప్తంగా యేసు ప్రభుని కానీ బైబుల్ని కానీ దూషించటం, ద్వేషించటం జరిగింది ఈ రక్షణ టీవీ ఛానల్ వల్లే. ఈరోజు చేయాల్సిన నష్టం అంతా చేసి ఈ భారతదేశానికి వీళ్ళు ప్రతినిధులాగా మారుతున్నారు ఈ అభినయ్ దర్శన్ అనే అతను. కాబట్టి ఒక సామాజిక ఉద్యమకారుడిగా, రాజకీయ విశ్లేషకుడిగా, ఒక స్వార్థికుడిగా నేను సిగ్నేచర్ టీవీ ఛానల్లో యాంకర్ గారికి నా యొక్క అభిప్రాయం తెలియపరుస్తున్నాను. సిగ్నేచర్ టీవీ యాంకర్ గారు, మీరు ఈ యొక్క బాధ్యత తీసుకున్నారు. అందుకే కరుణాకర్ సుగ్గున, అమరప్రసాద్, లలిత్, రాధా మనోహర్ దాసు, వీళ్ళు అటు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, ఇటు ఒక నలుగురు ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యలో సమాధానపరచడానికి మీ దగ్గరికి వచ్చినటువంటి అభినయ దర్శన్ని మీరు నమ్మి పెట్టారంటే నవ్వుల పాలు అవుతారు, అపహాస పాలు అవుతారు. మీరు పాస్టర్లందరినీ కూడా అభిప్రాయాలు తీసుకోమనండి. ఆ అభినయ దర్శని ఎవడో ఇప్పుడు వరకు తెలియదు. ఆ పగడాల ప్రవీణ్ అనే అతను ఎవరో ఎవరికి తెలియదు చచ్చిపోయేంత వరకు కూడా. ఈ భారతదేశాన్ని అంతటి కూడా క్రైస్తవులకు ప్రతినిధి డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు, ఆ తర్వాత డాక్టర్ కే పాల్ గారు, ఇంకెవరు లేరు. సిగ్నేచర్ టీవీ యాంకర్ గారికి నా యొక్క వినతి, నా యొక్క మనవి, నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఆ అభినయ దర్శన్ని అడగండి. అడిగి పాల్ గారిని పిలవమనండి, డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారిని పిలవమనండి. పిలిచిన తర్వాత సమాధానం అనేది, శాంతి అనేది వీళ్ళకి తెలియదు. అసలు వీళ్ళకి బైబిల్లో తెలియదు, బైబిల్ తెలియదు, బైబిల్ సారాంశం కూడా తెలియదు వీళ్ళకి. వాళ్ళు పిలిపిస్తే ఈ సమస్యను పరిష్కారం చేస్తారు. డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు హైందవ క్రైస్తవం గ్రంథం ద్వారా ఈ భారతదేశానికి ఒక గొప్ప సమాధానాన్ని తీసుకురాబోతున్నాడు. ఖచ్చితంగా వస్తుంది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రశంసా పత్రం కూడా ఇచ్చారు. కాబట్టి సిగ్నేచర్ టీవీ యాంకర్ గారు ఈ అభినయ్ దర్శన్కి చెప్పండి, పాల్ గారిని కలవమనండి, ఓఫీర్ గారిని కలవమనండి. కలిసి వీళ్ళని వెనకాల కూర్చోమనండి. వీళ్ళకి బైబుల్ తెలియదు, వీళ్ళకి టీవీ పిచ్చ అనమాట, వీళ్ళకి ఫోటోలు పిచ్చ, పబ్లిసిటీ పిచ్చ ఎక్కువ. వీళ్ళకి పబ్లిసిటీ పిచ్చతో డొల్లాడి చేస్తున్నారు వీళ్ళు. ఈ రక్షణ టీవీ ఛానల్ ముందు వాళ్ళు పబ్లిసిటీ పిచ్చ, పేరు కోసం ఎటువంటి పనులు బెగ్గింగ్ చేసేసేయటం పెట్టుకుంటే ఎంత నీచంగా తయారయ్యారంటే పాస్టర్లు అందరూ ఇట్టాకుంటారు అనుకుంటున్నారు. ఉద్యమాల పేరు చెప్పడం, ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టడం. దేశవ్యాప్తంగా అసలు పాస్టర్కి విలువ లేకుండా పోతుంది ఈరోజు పాస్టర్లకి. దయచేసి రక్షణ టీవీ ఛానల్లో ఉన్నటువంటి మీరు అభినయ్ దర్శన్ గారు, వికేఆర్ గారు, విజయప్రసాద్ రెడ్డి గారు, మీకు నాయకుడు లేడు, మీకు యేసు ప్రభువే లేడు, మీకు బైబుల్ కూడా లేదు, మీది కొత్త బైబుల్, మీకు కొత్త యేసు. ఇవన్నీ మానుకొని డాక్టర్ కేపాల్ గారిని సంప్రదించండి, ఓఫీర్ గారిని సంప్రదించి ఆ చర్చలు జరిపి మీ వల్ల క్రైస్తవ సమాజానికి ఎంత నష్టం జరిగిందో, వాళ్ళ మనోభావాలు గాయమయ్యి వాళ్ళు హిందూ దేవీ దేవతల్ని దూషించారు, అవన్నీ కూడా డిలీట్ చేయండి. వాళ్ళు డిలీట్ చేస్తారు. మీ యొక్క చెత్త అంతా కూడా భారతదేశంలో అందరికీ రుద్దబాహండి. అది మీకు సంబంధించిన విషయమే. ఎంతోమంది అనుభవ సాక్ష్యాలు యూట్యూబ్లో పెట్టుకున్నారు, ఎవరు ఊరుకోరు. కత్తి పద్మారావు గారు, కదిరి కృష్ణ గారు, కంచెలయ్య ఐలే గారు, ఎంతోమంది అనుభవ సాక్ష్యాలు వాళ్ళు పెట్టుకున్నారు. ఈ భారతదేశం అందరికీ ప్రతినిధిగా పిలిచారు నిన్ను. అభినయ దర్శనం నువ్వు కానీ మీరందరూ కూడా కూర్చుని మాట్లాడుకొని మీ వల్ల కాదు, ఇది మీ వల్ల కాదు. పాల్ గారిని పిలవండి, ఓఫీర్ గారిని పిలవండి, పిలిచి, లేదంటే పాల్ గారు బిజీగా ఉంటున్నారు కాబట్టి ఓఫీర్ గారిని పిలవండి. పాల్ గారు అంటే ప్రపంచ శాంతియుత ఆర్థిక లావాదేవీల విషయంలో ముఖ్యమంత్రులు, మంత్రులు ఈ స్కాముల విషయంలో కోర్టులో కేసుల నిమిత్తం తిరుగుతున్నారు కాబట్టి ఆ పాల్ గారి దగ్గరికి వెళ్ళాల్సినంత అవసరం లేదు. ఓఫీర్ గారిని పిలవండి, పిలిచి ఈ సమస్యకు పరిష్కారం చేయండి.
అంతేగాని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏంటిది? ఈరోజు మీ వల్ల క్రైస్తవులు హైందువులు విడిపోయారు. అన్నదమ్ముల్లా కలిసి ఉండేవాడు ఒకరినొకరు మూకదాడులు చేసుకుని కొట్టుకు సచ్చేట్టు ఉన్నారు. దానికి కారణం మిమ్మల్ని మీరే. లెక్క అయితే మీ మీద కమ్యూనల్ సీట్లు ఓపెన్ చేయించాలి లెక్క అయితే. దేవుడు క్షమించాడు, క్రైస్తవ సమాజం కూడా క్షమించింది. ఇక నుంచైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని బైబిల్ ఉన్నది ఉన్నట్టు బోధించండి. హిందూ దేవీ దేవతల్ని విమర్శించడానికి మీకు ఎవరిచ్చారు అధికారం? ఇప్పుడు దాకా చేసిన తప్పులు కాకుండా మళ్ళీ కూర్చుని మళ్ళీ చర్చలు జరుపుతారు మీరు, బుద్ధి జ్ఞానం లేకుండా. మీకు మీ చర్చిలో పట్టుమని 10 మంది ఉంటారా? 20 మంది, 30 మంది, 100 మంది మించి ఉండరు మీరు. ఈ భారతదేశానికి క్రైస్తవులందరికీ ప్రతినిధి, ప్రపంచ క్రైస్తవ సార్వత్రిక సంఘానికి కాపరి, అపోస్తులుడు, దేవుడు పంపిన ప్రవక్త. సమాజం ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా బైబులు వాక్య ప్రకారంగా లేఖనానుసారంగా ఈ ప్రపంచ శాంతిదూత, ప్రపంచ క్రైస్తవ సార్వత్రిక సంఘ సంస్కర్త, భారతదేశ భక్తుడు, ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు వ్యవస్థాపక అధ్యక్షుడు, అగాపే సంపూర్ణ సువార్త సహవాస సంఘం అధ్యక్షుడు, 14 సంఘాలు కాపరి. పోయిన నెల 27వ తారీఖున 110 దేశాలు ప్రపంచ శాంతి దూతగా నోబెల్ అవార్డు అమెరికా సెనేటరీ 110 దేశాల గవర్నర్లు సైన్లతో ఆయన్ని ప్రతినిధిగా ఎంచుకున్నారు. ఆయన పిలవండి బాబు, అయ్యా అభినయ్ దర్శన్ గారు, విజయప్రసాద్ రెడ్డి గారు, జాన్ బాబు గారు, జాన్ పాల్ గారు, వికేఆర్ గారు, ఆ మద్దిశెట్టి అజయ్ బాబు గారు, మీకు నాయకుడు ఒక నాయకుడి కింద ఉండి అందరూ ప్రతోడు మీరు ఒక డాక్టర్ కేపాల్ లాగా ఫీల్ అయిపోతారు. మీరు అందరూ కూడా ఓఫీర్ గారి లాగా ఫీల్ అవుతారు. ఇవన్నీ తగ్గించుకోండి. తను తాను తగ్గించుకున్నవాడే హెచ్చించబడతాడు, హెచ్చించుకున్న వాళ్ళు తగ్గించబడతారు. మీరు చేసిన పిచ్చ పనులకి ఈరోజు చూడండి, దేశమే తగలబడిపోయింది, రోడ్డు మీదకి వచ్చింది ఈరోజు క్రైస్తవ సమాజం మీ వల్ల. దయచేసి నేను ఫేస్బుక్లో మాట్లాడింది ఈ విషయాన్ని నేను డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో కూడా పెడతాను, వాట్సాప్ గ్రూప్లో పెడతాను, షేర్ చేయండి. 2-3 రోజుల్లో చర్చలు జరపడానికి రెడీ అవుతున్నారు వీళ్ళు. ఆ కరుణాకర్ సుగ్గున, లలిత్, అమరప్రసాద్, రాధా మనోహర్ దాస్ వీళ్ళు చర్చిలు పెడతానికి వస్తున్నారు. మళ్ళీ భయంకరంగా తిట్టేస్తారు. ఇప్పుడు యేసు ప్రభుని, బైబుల్ని భయంకరంగా తిట్టేస్తారు వీళ్ళు. వీళ్ళకి మాట్లాడతాం కుదరదు. ఎవరు చెప్పారా మీకు బైబుల్ దేవుణ్ణి దూషించమని, హిందూ దేవుడు దేవతను దూషించమని? మీ రెండు గ్రూపులకి ఎవరు చెప్పారు మీకు? ఈ దేశాన్ని పట్టిన చీడ పురుగులాగా ఉన్నారు మీరు. ఏ రెండు గ్రూపుల మీద ఈ కమ్యూనల్ సీట్లు ఓపెన్ చేసి లోన పిచ్చేయాలి మిమ్మల్ని. దుర్మార్గులారా, సిగ్గుశరం లేదు మీకు.
పీకలు దాకా తింటాం, టీవీ ఛానల్ ముందు కూర్చుంటాం, హిందువుల్ని క్రైస్తవుల మీద గొడవలు పెడతాం. దయచేసి సిగ్నేచర్ స్టూడియో యాజమాన్యం చెబుతున్న నా అభిప్రాయం తెలియపోతున్న ఒక రాజకీయ విశ్లేషకుడిగా, ఇది జరగదు, ఇంకా పెద్ద గొడవలు చేసేస్తారు వీళ్ళు. వీళ్ళేం తగ్గరు వీళ్ళు. ఈ క్రైస్తవ సమాజం మొత్తం 135 కోట్ల మంది వీళ్ళని ప్రతినిధులకు ఎన్నుకున్నారా ఈ పిచ్చోళ్ళని, ఈ మతి స్థిమితి లేని వాళ్ళని. సిగ్నేచర్ స్టూడియో కానీ ఎవరైనా కానీ ఈ రెండు గ్రూపుల విషయంలో మీరు కలగ చేసుకుంటే మీ మీద వాళ్ళ మీద కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లులు సుప్రీంకోర్టులో వేస్తాం. కమ్యూనల్ సీట్లు కమ్యూనల్ టీవీ ఛానల్ కింద రౌడీ సీట్లు లాగా బెయిల్ కూడా ఉండదు. దయచేసి గమనించండి, మీ అభిప్రాయాలు కూడా తెలియపరచండి మిత్రులారా. అన్ని గ్రూపులు మీ అభిప్రాయాలు తెలియపరచండి. ఆర్ఎస్ఎస్ ఉగ్రవాద సంస్థ కింద రద్దు చేయబోతున్నారు త్వరలో. ఈ మతోన్మాదుల మీద, కులోన్మాదుల మీద, క్రైస్తవులైనా ముస్లింలైనా హైందువులు ఎవరైనా సరే ఇతర దేవీ దేవతల్ని, దేవుళ్ళని, ఇతర మతాల్ని గాయపరిచే విధంగా రాజ్యాంగ విరుద్ధంగా, బైబిల్కి విరుద్ధంగా, ఖురాన్కి విరుద్ధంగా, భగవద్గీత విరుద్ధంగా ఎవడైతే మాట్లాడాలో అందరిని కూడా అదుపులో తీసుకోబోతున్నారు. అది తెలిసే వీళ్ళు భయపడి ఈరోజు మళ్ళీ సమాజాన్ని అంతటికి రుద్దేసేస్తున్నారు. ఈ క్రైస్తవ సమాజాన్ని అంతకీ ఈ రక్షణ టీవీ ఛానల్లో అభినయ్ దర్శనం హైందూ సమాజాన్ని అందరికీ వాళ్ళ నలుగురిని ఎంచుకున్నందుకు కరుణాకర్ సుగుణ, అమారా ప్రసాద్, లలిత్, రాధామోహన్ దర్శన్ ఎంచుకున్నట్లే చెబుతున్నారు. హైందువులకి ఎవరు ప్రతినిధులు కారు వాళ్ళు, క్రైస్తవులకి ఎవరు ప్రతినిధులు కారు వీళ్ళు. ఇది మిత్రులారా మీ యొక్క అభిప్రాయం తెలియపరచండి. సాధ్యమైతే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫిల్ వీళ్ళ మీద అయిపోతే ఈ భారతదేశాన్ని మతోన్మాదంతో నాశనం చేసేస్తారు వీళ్ళు. వీళ్ళ వెనకాల బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ ఉంది. ఇటు క్రైస్తవులకి వాళ్ళే నాయకులు, హైందువులు కూడా వాళ్ళే నాయకులు. న్యాయ వ్యవస్థ లేదు, పోలీసు వ్యవస్థ లేదు. మొత్తం పాస్టర్లు కూడా చాలామంది ఆర్ఎస్ఎస్లో ఉన్నారు. నాకు డౌట్గా ఉంది, వీళ్ళు కూడా ఆర్ఎస్ఎస్ అని డౌట్గా ఉంది. ఈ రక్షణ టీవీ ఛానల్ కూడా ఆర్ఎస్ఎస్ అని డౌట్గా ఉంది. దయచేసి నేను పెడుతున్న షేర్ చేయండి, మీ అభిప్రాయం తెలియపరచండి.